యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ కొన్ని లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. బ్లాడర్ క్యాన్సర్లో ఐదు లక్షణాలు, సిమ్టమ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. త్వరగా యూరినేషన్ జరుగుతూ ఉంటుంది, అంటే మూత్రం ఎక్కువసార్లు పోస్తూ ఉంటారు. నొప్పి లేదా మంట ఉంటుంది. మూత్రం పోసే సమయంలో నొప్పి లేదా మంట ఉంటుంది. ప్రతిసారి మూత్రానికి వెళ్ళాలి అనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది ఈ యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ ఉన్న లోయర్ బ్యాక్ పెయిన్ లేదా పెల్విక్ రీజియన్. పెల్విక్ రీజియన్ అంటే మనం కూర్చునే సీట్ అనమాట. యూరిన్ కలర్, మూత్రంలో రంగు మారుతూ ఉంటుంది ఈ యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ ఉన్నవారిలో.